నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతాయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. చదలాబుడమియు రవియు జలధియు నదులు గిరులును చక్కగా శతమానంబగు దైవనామము సర్వదా స్తుతి చేయను. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. సర్వశక్తుని కార్యములకి సర్వరాష్ట్రములన్నీయు గర్వములు విడి తలలు వంచుచును మీలో నుతి చేయను. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. గీతాతాండవ వాద్యములచే ప్రీతి పరచెడు సేవతో పాతకంబులు పరిహరించెడు దాతానే సేవించుడి. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. పరమాదూతలు నరులు పుడమిని మొరలు పెట్టుచు దేవుని నందున్నట్టి యేసుని పాదములు సేవింతురు. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఇలలో భక్తులు కూడుకొని ఆ బలము కలిగిన దేవుని వెలయు స్తుతి వేణోళ్ళ తోడను విసుగు చెందక చేయుడి. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఆత్మా నీవిక మేలుకొని శుద్ధాత్మ యేసుని తండ్రిని త్రిత్వమగున ఏకదేవుని హర్షమున సేవింపవే. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాత యౌవన క్రీస్తు నీతిని దాచుకొని సేవించుడి. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు ధ్యానం చేయుటకు ప్రతిదినము నిరీక్షిస్తున్న మనందరికీ పరిశుద్ధాత్మదేవుడు తన ఆత్మ ద్వారా తన ప్రబోధాలు వినిపించాలని కోరుకుంటూ, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మనందరి ఆత్మల ఆకాంక్ష నెరవేర్చుటకు, మనల్ని ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు సిద్ధపరచుటకు, ఆయన వాక్యముతో మనకు హెచ్చరిక చేయుటకు దేవుడు తన వాక్యముతో మన వైపు నిరీక్షిస్తుండగా, రండి కలిసి శ్రద్ధతో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వాక్య మర్మములు మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుందాం. అనుసరించుటకు దేవదేవుని సహాయాన్ని వేడుకుందాం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన దీవెనకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు, లేఖన సారాంశాన్ని ధ్యానం చేస్తుండగా ప్రభువా మీరే మాకు విశదపరచమని మీ వైపు చూస్తున్నాము తండ్రి, నీవే మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. 22వ కీర్తన 3, 4, 5 వచనాలు మరి ధ్యానం చేద్దాం. 3వ వచనం, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు, మా పితరులు నీ మీద నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి, వారు నీకు మొరపెట్టి విడుదల పొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. ఈ మొదటి రెండు వచనాల తదనంతరం 3వ వచనంలో, 4వ వచనంలో, 5వ వచనంలో గత సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు గ్రంథకర్త, కీర్తనకారుడు. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎప్పుడైనా మనకు ఇబ్బంది కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, వ్యక్తిగతంగా వ్యక్తిగత జీవితంలో బలహీనత కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు ఎదుటివారి గురించిన అనుభవాల కన్నా మన వ్యక్తిగత జీవితంలో గత కాలంలో జరిగించబడిన ఆ సాక్ష్యాలు చాలా సాదృశ్యంగా ఉంటాయి. అనగా గతంలో నాకు కష్టం కలిగినప్పుడు నా దేవుడు నాకేం చేశాడు. సో సమాజంలో ఆయా వ్యక్తుల గురించి సాక్ష్యాలు వింటుంటాం, మరి దేవుడు వారి పట్ల చూపిన కృపను జ్ఞాపకం చేసుకుంటాం, దేవుని స్తుతులు చెల్లిస్తాం. అలాగే అటువంటి అనుభవాలు మన కుటుంబంలో ఇతరులకు కలిగినప్పుడు, భార్యకు కానీ, భర్తకు కానీ, బిడ్డలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, సో ప్రార్థించగా దేవుడి అనుగ్రహించే జవాబులు, లేకపోతే ఆ సమస్యల్లో శ్రమల్లో దేవుడు మనకు అండగా నిలిచిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. సో వీటితో పాటుగా మన వ్యక్తిగత జీవితంలో in my own personal life దేవుడు నాకు ఏం చేశాడు అన్నది జ్ఞాపకం చేసుకుంటే ఆ అనుభవం నా విశ్వాసాన్ని ఇంకా గట్టిగా స్థిరపరుస్తుంది. My own experience speaks to me and strengthen my faith in God more than anything else or anybody's testimony. కాబట్టి ఇతరుల గురించిన అనుభవాల కన్నా నా జీవితంలో కలిగిన అనుభవాలు నా విశ్వాసాన్ని పెంపొందింప చేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యేసుప్రభు వారు ఆయన భౌతికంగా ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో చాలామందిని బాగు చేశాడు. కుష్ఠరోగులను బాగు చేశాడు, గుడ్డివారిని బాగు చేశాడు, కుంటివారిని బాగు చేశాడు. అదేవిధంగా చనిపోయిన లాజరును లేపాడు, 5,000 మందికి ఆహారం పెట్టాడు. సో ఈ అద్భుతాలన్నీ కూడా మనము మన సువార్త ప్రచారానికి వాడుకుంటుంటాం. మన విశ్వాసాన్ని పెంపొందింప చేయడానికి ఆయా కూడికల్లో ఈ అద్భుతాలు మనం నెమరు వేసుకుంటుంటాం. కానీ వాస్తవాన్ని గమనిస్తే ఇవన్నీ కూడా 2000 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. అది 2000 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. కానీ వాటిని పునాదులుగా వేసుకుని, వాటిని ఫౌండేషన్గా వేసుకుని మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుంటే నా జీవితంలో, నీ జీవితంలో ఈనాడు జరిగించిన ఆ అద్భుతాలు మన విశ్వాసాన్ని ఇంకా ఎక్కువగా పెంపొందింపచేస్తాయి. మన విశ్వాసాన్ని పెంపొందింప చేయడానికి the present context, the present situation, the present answers from God that makes difference in my life. నా ఫెయిత్ని పెంచడానికి అవి ఉపయోగపడతాయి. కాబట్టి ఎప్పుడు మీ జీవితంలో ఏ కష్టం కలిగినప్పటికీ కూడా, instead of going back to the testimony of the 2000 years, look back in your own life. నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు ఏం చేశాడో ఒక్కసారి జ్ఞాపకం చేయి. ఏమి చేయలేదని చెప్పొద్దు, ఏమి చేయలేదని చెప్పొద్దు. సో దేవుడు తప్పనిసరిగా తప్పనిసరిగా అనుదినము నీ జీవితంలో, నా జీవితంలో అనేక ఆశ్చర్యక్రియలు జరిగిస్తుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటాం, అనేక ప్రమాదాలు కనబడుతుంటాయి. మేము తరచుగా వెళ్తుంటాం, అక్కడెక్కడ కొన్ని ఆ వాహనాలు మరి ప్రమాదాలు అవుతుంటాయి. సో ఆ ప్రయాణంలో మేము క్షేమంగా వచ్చాం, మాకే ప్రమాదం కలగలేదు, అది అద్భుతం కాదండి. వారి జీవితంలో కలిగిన ఆ సమస్య మా జీవితంలో కలగలేదు, అది అద్భుతం కాదా? Do we need any accident to testify God? దేవుని గొప్పతనాన్ని చాటించడానికి ఒక ప్రమాదం అవసరమా? ఆ ప్రమాదంలో చిక్కుకొని ఇరుక్కొని ఆ ప్రమాదం నుంచి బయటికి రావడం, అప్పుడు వచ్చి సాక్ష్యం అసలు ప్రమాదమే లేని స్థితిని ఇచ్చాడు కదా దేవుడు. అసలు ప్రమాదాలే కలగకుండా, సమస్యలే కలగకుండా, ఆ బలహీనతలే కలగకుండా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు కదా, అది అద్భుతం కాదా? చాలాసార్లు మన సాక్ష్యాల్లో ఒక సమస్యలోంచి విడిపించబడ్డప్పుడు దేవుడు గొప్పవాడండి, నా పట్ల కృతజ్ఞత చూపించాడు. కృతజ్ఞత చూపించడానికి ఒక రీజన్ చూస్తాం మనం, ఒక రీజన్ చూస్తాం.
So our own being itself is reason. నువ్వు ఉన్నావు, బ్రతికి ఉన్నావు అంటే అది that itself reason. నువ్వు తల్లి గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించావు అంటే that itself is a reason. నీవు జీవించిన కాలంలో దేవుడు కృపాక్షేమాన్ని అనుగ్రహించిన that itself is a reason. అలాగే నీవు చనిపోయిన తర్వాత పరలోకంలో నీకు స్థలములు సిద్ధపరిచాడు, that itself is a reason. అనునిత్యము నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవుని పట్ల భయభక్తులు కలిగి ముందుకు సాగడం, that's itself a reason. So మన జీవితాలు ఎప్పుడు ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ బ్యాక్, మా తాతల కాలంలో, మా ముత్తాతల కాలంలో, so that is their faith అండి, that is their faith. But how about your faith? ఆనాడు భక్తుల కాలంలో వారి విశ్వాసం. అందుకే యేసుప్రభువారు ఏ అద్భుతం చేసినా కానీ ఆయన చెప్పిన మాట, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిన అంటాడు. That is their faith. The faith of the fathers makes no difference in your life unless until it becomes your own faith. నా తాతలు ముత్తాతల విశ్వాసాన్ని బట్టి నా విశ్వాసం, నా జీవితం మారదు, నా వ్యక్తిగత విశ్వాసం. అందుకనే చెప్తాను, ఈ మార్పు లేకపోతే రక్షణ అనేది వారసత్వం కాదు, వ్యక్తిగతం, వ్యక్తిగతం. అలాగే నీ జీవితంలో శ్రమ కలిగినప్పుడు ఎవరినో చూడడం కాదు, నిన్ను చూసుకో. గతంలో దేవుడు నీ పట్ల ఏం చేశాడు, నీ పట్ల ఏం చేశాడు. సో దావీదు ఇక్కడ ఈ కీర్తనలో ఈ నమ్మిక అనే మాట 3 సార్లు రాయబడింది ఈ 3 వచనాల్లో. ఆ 4వ వచనంలో మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. 5వ వచనంలో నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. సో నమ్మక, నమ్మిక, నమ్మిక, నమ్మకం అనే మాట ఈ వాక్య భాగంలో చాలా స్పష్టంగా కనబడుతుంది. క్లుప్తంగా వెళ్ళాల్సి వస్తే ఈ మూడు వచనాల్లో మొదటి వచనం స్తుతి, దేవుని స్తుతించడం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. So praising God in his own difficult situations. నా చేయి ఎందుకు విడిచావు, నాకు దూరంగా ఉన్నావు, నాకు ఉత్తరమీయకుండా ఉన్నావు. సో ఇన్ సచ్ సిచ్యుయేషన్, అటువంటి స్థితిగతుల మధ్య he started praising God. మనం ఎప్పుడైనా చేశామా? కష్టకాలంలో దేవునికి విజ్ఞాపన చేశాం, విలపించాం, కానీ దేవుని స్తుతించామా? దేవుని స్తుతించామా? So David is giving a model. అదేంటంటే, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు నన్నేల విడనాడితివి, నా ఆర్తధ్వని వినక ఎందుకు మౌనంగా ఉన్నావు, దూరంగా ఉన్నావు, ఉత్తరమీయకున్నావు అంటూ నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడవై ఉన్నావు. You are there wherever the praise and worship is there.
ఎక్కడ స్తుతి ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడండి. ఆ స్తుతి అనేది it is nothing but recognizing God's presence and God's power in our own life. స్తుతి అనేది it is recognizing God's presence and God's power in my own life. అది స్తుతి. కేవలం ఎవరో రాసిన పాటలు పెదవులతో పలకడము, వాయిద్యాలు వాయించుకుంటూ స్తుతులు చెల్లించని చెప్పడం కాదు. సో నీ హృదయ అంతరంగంలోంచి ఆ స్తుతి రావాలంటే it should be your own experience and you should acknowledge God's presence and God's power. So praise is more important in all circumstances, in all seasons. ముఖ్యంగా కష్టకాలంలో, కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, బలహీనత కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు start praising God. Sometimes that praise may force God to enter in your situation. నీ జీవితం అనుభవాల్లోనికి దేవుణ్ణి బలవంతం చేస్తుందేమో నీవు చేసే స్తుతి, ఆరాధన. చాలాసార్లు ఆదివారపు ఆరాధనకు ప్రసంగ సమయానికి వస్తారు, ముఖ్యమైన సమయానికి. కొంతమంది బోధకులు కూడా చెప్తున్నప్పుడు చాలా ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం, సో అండ్ సో పాస్టర్ గారు వచ్చారు, పలానా మాట్లాడతారు. So see, speaking from the pulpit అనేది it's God's opportunity, no doubt. అది ప్రాముఖ్యమైన కాదని కాదు. But before that when we start praising God, దేవుని ఆరాధన స్టార్ట్ చేయగానే ఎవరినైతే ఆరాధిస్తున్నామో ఆ దేవుడు ముందుగా వస్తాడు అక్కడికి. సో ప్రథమ గడియలోనే, ప్రథమ సమయంలోనే, ప్రథమ నిమిషంలోనే నీవు దేవుని ఆరాధించుట ప్రారంభం కానీ దేవుడు అక్కడ ఉంటాడు. సో దేవుని యొక్క ప్రజెన్స్ అక్కడ ఉండడమే ఒక అద్భుతం. మన మధ్య దేవుని సన్నిధి ఉండడం ఒక అద్భుతం. కాబట్టి ఆయన ముందుగా వచ్చి మనం ఆలస్యంగా రావడం అవమానం ఆయనకి. ఆయన ముందుగా వచ్చి మనం ఆలస్యంగా రావడం. సో ప్రసంగ సమయానికి, కొంతమంది కానుకల సమయానికి, కొంతమంది ఆశీర్వాద సమయానికి అది చాలానే భావన కొంతమందికి ఉంటుంది. ఎన్నిసార్లు అని చెప్పండి, ఏ చర్చిలో అని చెప్పండి, you take any church. అదే ఆఫీసులకైతే, కళాశాలకు, పాఠశాలకైతే ఆడ తంబు ఉంటుంది, లేకపోతే జీతం కట్ అయిపోతుంది. కాబట్టి ఉరుగులు ఉరుగులు పరుగుల మీద తెల్లవారుజామున 4 గంటలకు లేచి, 5 గంటలకు లేచి వంట వార్పు చేసుకుని, టిఫిన్లు కట్టుకొని పరిగెత్తుకుంటే ఆటోల్లో పోయి, బస్సుల్లో పోయి చెమటలు కక్కుంటా ఆ సమయానికి పోయి ఆ తంబేయడానికి ప్రయత్నం చేస్తారు. గుడికి మాత్రం Very very pathetic experience అండి. దేవుణ్ణి బాధపెడుతున్నాం మేము, ఒకసారి ఆలోచించండి. When he comes and we are not, we are absent. When he comes and when we are absent, and when God is waiting for us, keeping God waiting for us. Understanding? అర్థమవుతుందండి? Keeping God waiting for us because we set the time. ఆయన సెట్ చేయాలి టైము. ఉదయం 8 గంటలకు ఆరాధన అంటే we set the time. 9 గంటలకు ఆరాధన, we set the time. 10 గంటలకు ఆరాధన, we set the time. And he follows, he follows, and we never follows, we never follows. కొన్నిసార్లు దైవ సేవకులుగా మేము కూడా ఆ అనుకున్న సమయానికి ఆరాధన ప్రారంభించాం. కొన్నిసార్లు అదో ఇదో ఆ సిద్ధపాటు, ఈ సిద్ధపాటు, ఈ సిద్ధపాటు, ఆ సిద్ధపాటు. నాకు తెలిసి కొంతమంది కాపరులు చెమటలు కట్టుకుంటూ పరిగెత్తుంటూ పరిగెత్తుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అప్పటికప్పుడు పులిపిట్టి ఎక్కేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని రీతిగా ఆరాధన స్టార్ట్ చేస్తారు. హృదయపూర్వకంగా కాదు, భయభక్తులతో కాదు. It doesn't go to God. ఒక విధంగా చెప్పాలంటే ఆయనకి ఇవ్వాల్సిన భక్తి శ్రద్ధలు మనం ఇవ్వాలి. సో ఆ నమ్మిక అనే మాట రేపు కూడా ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. So our own experiences with God should become a foundation for our own faith. మన పితరులు మనకు అవకాశం ఇస్తారు, ఆ దేవుణ్ణి పరిచయం చేస్తారు. ఆ పరిచయం చేయబడిన ఆ దేవుని మీద మన విశ్వాస పునాదులు నిర్మించుకోవాలి. So our faith makes us eligible to enter into his kingdom. Our faith. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెనకర అంశాలు బట్టి, అనుభవాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలోంచి అనేక విషయాలు మేము నేర్చుకుంటున్నాం తండ్రి. మా ఆధ్యాత్మిక జీవితాన్ని క్రమపరచుకోవటానికి, క్రమశిక్షణలో కొనసాగింపచేయటానికి నీ భక్తుల యొక్క మాటలు మాకు జీవపు మార్గాలు. ఆలకించు వారంగా మాత్రమే కాకుండా ప్రభా, దాన్ని అనుసరించగలిగిన భక్తి శ్రద్ధలు మాకు అనుగ్రహించమని, ఆధ్యాత్మిక క్రమశిక్షణలోకి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.